ఏపీ అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్న నేపథ్యంలో gannavaram ఎమ్మెల్యే అసెంబ్లీ వేదికగా చేసిన వ్యాఖ్యలు ప్రస్తుతం సోషల్ మీడియాలో తీవ్ర దుమారం అయితే రేపుతున్నాయి. Gannavaram TDP MLA Yarlagadda Venkatrao మాట్లాడిన వీడియో ఒకటి సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. యార్లగడ్డ వెంకట్రావు అసెంబ్లీలో మాట్లాడుతూ తాను ఎన్నికలలో పోటీ చేసి గెలిచిన తర్వాత ఏవేవో చేద్దామని భావించాను. ఇదే విషయాన్ని తాను మీడియా సమావేశాలలో కూడా తెలియజేశాను. అయితే గెలిచిన తరువాత ఈ తొమ్మిది నెలల కాలంలో ఏమీ చేయలేకపోతున్నాను. ఇంతకంటే దరిద్రం, దౌర్భాగ్యం మరొకటి లేదు అధ్యక్ష అంటూ అసెంబ్లీలో మాట్లాడారు. ఇలా ఎమ్మెల్యే వెంకట్రావు మాట్లాడుతున్న సమయంలో స్పీకర్ రఘురామకృష్ణరాజు ఇది సమయం కాదు అంటూ ఎమ్మెల్యేని హెచ్చరించినట్లుగా వార్తలు వస్తున్నాయి. అయితే ఈయన ఏ విషయం గురించి అలా నిరాశ వ్యక్తం చేశారన్న దాని గురించి క్లారిటీ లేకపోయినా ఈ చిన్న వీడియో క్లిప్ ప్రస్తుతం సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. ముఖ్యంగా వైసీపీ నేతలు ఈ వీడియోని మరింత వైరల్ చేస్తున్నారు. తొమ్మిది నెలల్లోనే కూటమి పాలన ఎలా ఉందో ఎమ్మెల్యే మాటల్లోనే అర్థమవుతుందంటూ వైసీపీ నేతలు సెటైర్లు వేస్తున్నారు. ఇప్పుడు అధికార పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యే పనులు జరగడం లేదంటూ ఇలా అసహనం వ్యక్తం చేయడం ఏంటి అంటూ కూడా పలువురు ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. అయితే ఎమ్మెల్యే వెంకట్రావు ఏ విషయం గురించి ఇలా మాట్లాడారో స్పష్టంగా తెలియకపోయినా ఈ వీడియో మాత్రం వైసీపీ వారికి ఒక విందు భోజనంలా మారిందని చెప్పుకోవచ్చు. అయితే గతంలో వైసీపీ పార్టీలో కొనసాగిన ఈయన ఎన్నికలకు ముందు టీడీపీలోకి చేరి అక్కడ టికెట్ పొంది ఎమ్మెల్యే అభ్యర్థిగా గెలుపొందిన విషయం మనకు తెలిసిందే.